అండి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే చెక్కలు చేస్తున్నాను అనమాట. సగ్గుబియ్యం చెక్కలు. సగ్గుబియ్యం వేసి అచ్చగా సగ్గుబియ్యం వేసి చెక్కలు చేస్తున్నాను. చాలా బాగుంటాయి. సగ్గుబియ్యం అయితే ఒక గంట నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. ఒక కేజీ పిండి అనమాట ఇది. ఒక ఏడు పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, చిన్న అల్లం ముక్క కట్ చేసుకుని ఇలా ఉంచుకున్నవి అన్ని మిక్సీ పట్టుకోవాలి. జీలకర్ర మాత్రం మిక్సీ పట్టకూడదు, విడిగానే వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకొని పిండి అయితే తీసుకొని అందులోకి కారం సరిపోదు అనిపించింది, దానికోసం ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నా. జీలకర్ర అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా, బాగుంటది జీలకర్ర అయితే నములుతుంటే తినేటప్పుడు టేస్ట్. ఈ కరివేపాకు కూడా లేతదే ఇలా తుంపేసి వేసేసుకుంటున్నాను నేను. అల్లము, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ మిక్సీ పట్టేసుకున్నాను. ఉప్పు కూడా అందులో వేసుకొని మిక్సీ పట్టేసాను అనమాట. ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను ఇందులోకి. పిండిలోకి నీళ్ళు అయితే కొంచెం వేడి నీళ్ళు అయితే కాగబెట్టుకొని ఉంచుకున్నా, గుల్లగా వస్తాయి అని ఇందులో పోసుకోవడానికి. ఈ పేస్ట్ అయితే మిక్సీ పట్టింది ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. సగ్గుబియ్యం కూడా నానబెట్టిని ఇందులో వేసేసుకొని ఫస్ట్ పిండి అంతా కలిపేసుకొని మొత్తం ఇవన్నీ కలిసేటట్టు తర్వాత అయితే వాటర్ పోసుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టుకోవడం వల్ల బాగా ఏగుతాయి, బాగా ఏగి బాగుంటాయి అన్నమాట, పొంగుతాయి చెక్కల్లోకి. చెక్కలు చాలా బాగుంటాయి. చిన్నప్పుడు మా నాయనమ్మ చేసేది సగ్గుబియ్యం వేసి చెక్కలు. ఇప్పుడైతే పప్పులు అవి వేసుకుంటున్నాము, అప్పుడు సగ్గుబియ్యం వేసి చేసేది అనమాట. చాలా బాగుంటది టేస్ట్, బాగా పొంగుతాయి కూడా. కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటున్నాం కాబట్టి పిండిలోకి పొంగుతాయి. ఉప్పు అన్నీ వేసేసుకున్నాను ఇందులోకి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పిండి అంతా మిక్స్ చేసేసుకొని తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. బాగా మరగపెట్టలేదు కానీ కొంచెం వేడైనవి, కొంచెం చెయ్యి పట్టలేనంత వేడి. ఈ పిండి కలుపుకొని ఉండలు చేసుకొని పూరి ప్రెస్ తోటి చెక్కలు అయితే చేసుకోవాలన్నమాట. ఇదే ప్రాసెస్ ఎక్కువసేపు పడుతుంది. అన్నీ ఒకసారి చేసుకొని కొంచెం పిండే కాబట్టి ఉండలు చేసేసుకొని చెక్కలు అయితే చేసుకొని తర్వాత లాస్ట్ కాల్చుకుంటున్నాను నేను. కొంచెం పిండే కాబట్టి ఎక్కువ పిండి అయితే సగం చేసుకొని సగం ఉంచుకొని తర్వాత చేసుకోవచ్చు. ఇద్దరైతే ఒకరు చేస్తూ ఉంటే ఒకరు కాల్చుకుంటే తొందరగా అయిపోతాయి. ఒక్కదాన్నే కాబట్టి ఇప్పుడైతే వేడి నీళ్ళు అయితే పోసుకుంటున్నాను.
కొంచెం చేయి కాలుతుందేమని అట్ల కాడతోటి కలుపుకొని తర్వాత చేయి పెట్టి కలుపుకుంటే వేడి తగ్గుతుంది కాబట్టి అప్పుడు పిండి చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నమాట. ఇంకా పిండి కలుపుకొని ఉండలు చేసుకొని చెక్కలు చేసుకొని కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా ఉంటే మీకు బాగా నేను చెప్పేది అర్థమవుతుంది, మీకు చెక్కలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా పిండి అయితే కలుపుకుంటున్నాను. నేను కాగబెట్టుకున్న వాటర్కి పిండికి కరెక్ట్గా సరిపోయినాయి, కరెక్ట్గా సరిపోయింది. ముద్దలాగా చపాతీ ముద్దలాగా వచ్చిందనమాట. ఇంక పర్లేదు, చేపెట్టి కలిపేసుకుంటాను, ఇంకా ఏం కాలట్లేదు. బాగా కలుపుకోవాలి. ఇదంతా ఉప్పు కారం అంతా బాగా కలిసేటట్టు పిండి బాగా కలుపుకొని చపాతీ ముద్దలాగా చేసుకొని తర్వాత అయితే ఉండలు చేసుకోవాలి. ఇలా అయితే కలిపేసుకొని ఉండలు అయితే చేసేసుకున్నాను నేను మొత్తము. ఇదిగో పిండి అయితే ఇలా కలుపుకున్నాను అనమాట. ఈ ఉండలు చేసేసుకొని ఇంకా పూరి పేస్ట్తో నొక్కేసుకోవడమే. చెక్కలు చాలా బాగుంటాయి, స్నాక్స్ లాగా తినొచ్చు. చెక్కలు తెలియని వాళ్ళు అంటే ఉండరు కదా, చెక్కలు అంటే చాలా ఇష్టం, తినే కొంది ఇంకా ఇంకా తినాలనిపించింది. వరిపిండి కాబట్టి గ్యాస్ట్రిక్ ఎలాంటి ఇష్యూస్ ఏమి ఉండవు, ఎన్నైనా తినొచ్చు, ఏం తిన్నా ఏం అవ్వదు, మంచిదే. తింటుంటే కూడా ఇంకా చిన్న ఇంకా ఇంకా తినాలనిపించింది, ఎందుకంటే అల్లం చిన్నులపాయ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్కి ఇంకా టేస్ట్ చాలా బాగుండేది. సగ్గుబియ్యం కూడా ఏది బాగా కనిపిస్తాయి అనమాట. ఎక్కువ నొక్కకూడదు, సగ్గుబియ్యం అని పగిలిపోతాయి కాబట్టి, చితికిపోతాయి కాబట్టి సగ్గుబియ్యం సగ్గుబియ్యం లాగా ఉండవు. నేను లావు సగ్గుబియ్యం వేసుకున్నాను, సన్నయ్య అయినా వేసుకోవచ్చు. ఇలా పూరి ప్రెస్కి ఒక పెద్ద కవర్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. దీనికి ఆయిల్ కూడా ఏం అవసరం లేదు, ఊరికే వస్తే ఎక్కువ ప్రెస్ చేయకుండా వర్క్ జస్ట్ అలా పెట్టేసుకుంటే చాలు. చాలా బరువు ఉండిద్ది అనమాట పూరి ప్రెస్. ఊర అలా పెట్టుకొని నొక్కుంటే వచ్చేసేస్తాయి. అంతే అండి, చాలా ఈజీ సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక్కలైనా కానీ ఒక్క కేజీ పిండి ఒక గంట గంటన్నర అయితే పడుతుంది, కానీ తింటుంటే ఇంకా తొందరగా అవి చేసేసుకోవచ్చు. తినటం కూడా చాలా టేస్టీగా ఉంటాయి, తింటుంటే ఇంకా తినాలనిపించిద్ది. ఇలా అయితే రెండు రెండు పెట్టుకొని నొక్కుంటున్నాను నేను చెక్కలు.
ఇలా మొత్తం అయితే చేసేసుకొని ఇంకా ఆయిల్ అయితే బాండి అయితే పొయ్యి మీద పెట్టుకొని ఆ హీట్ అయిన తర్వాత బాగా వేడెక్కాలన్నమాట. ఆయిల్ బాగా వేడెక్కితేనే చెక్కలు పొంగుతా వస్తాయి, నూనె పీల్చకుండా ఉంటాయి. మంట పెద్దది పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి ఆయిల్ని. అప్పుడైతే చెక్కలు ఆయిల్ పీల్చకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇందులో పెసరపప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. పచ్చని పప్పు వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు. ఉత్తి కారం వేసుకొని చేసుకున్నా కానీ బాగానే ఉంటాయి. ఏ విధంగా చేసినా కానీ చెక్కలు రుచిగా ఉంటాయి అన్నమాట. పిల్లలకైనా స్నాక్స్ లా బాక్స్లో పెట్టుకోవచ్చు, పెద్దోళ్ళైనా ఏం టైం పాస్ అవునప్పుడు తినొచ్చు. అన్ని మొత్తం చేసేసుకొని ఇలా పేపర్ మీద వేసుకొని తెచ్చుకొని స్టవ్ బండి పక్కన పెట్టుకొని నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకుంటాను అనమాట. జీలకర్ర కూడా ఎక్కువ వేసుకున్నాను, బాగున్నాయి, చాలా బాగా కుదిరినాయి చెక్కలు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడైతే ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడైతే చెక్కలు అయితే వేసేసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా వేసుకుంటున్నాను. ఆయిల్ ఒక కేజీ ఆయిల్ పోసుకున్నాను. ఈ ఆయిల్కి సరిపడా ఎన్ని పడితే అన్ని చెక్కలు అయితే వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఉడకటం హీట్ అంతా ఆయిల్ ఉడుకు ఆగిపోయే వరకు ఫ్రై చేసుకొని కలర్ తెలిసిపోతుందిలేండి. పొంగుతున్నాయి, బాగా పొంగినాయి, బాగా పొంగినాయి అనమాట. చూడండి, కొన్ని అయితే పూరీలా కూడా పొంగినాయి అనమాట. బాగా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి చెక్కలు. ఇలా ఆయిల్కి సరిపోను వేసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా కాగిందంటే బాగా తేలుతాయి, బాగా పొంగుతాయి, క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. గుల్ల గుల్లగా ఇదిగోండి, బాగా బెలూన్స్ లాగా ఎలా పొంగుతున్నాయో. సగ్గుబియ్యం కూడా బాగా పొంగి బాగా టేస్ట్గా ఉంటుంది, గుల్లగా వస్తాయి. ఇలా అన్ని ఫ్రై చేసేసుకుంటే ఇంకా గాలి పోకుండా ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే ఒక వారం రోజులైనా పది రోజులైనా నిల్వ ఉంటే అన్ని రోజుల దాకా ఉండవులేండి. కొంచెమే చేసుకుంటున్నాం కాబట్టి అన్నంలో అయినా నంచుకొని తింటారు. మాకైతే ఎక్కువ రోజులైతే ఉండవు, అయిపోతాయి. నేను ఇలా అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను చెక్కలు చక్రాలు ఇవన్నీ. నాకు ఖాళీ టైం దొరికినప్పుడల్లా ఇలా చేసుకొని డబ్బాలో పోసుకొని పెట్టుకుంటాను. ఇలా అయితే వేగిపోయినాయి, చాలా వాటికి వేగిపోయినాయి. ఇంకొక రెండు నిమిషాలు ఉంటే తీసేసుకోవడమే. సగ్గుబియ్యం కూడా బాగా పొంగి ఎలా వచ్చినాయో చూడండి. కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకా తింటుంటే చాలా బాగుంటాయి.
చెక్కలు ఇలా పొంగితేనే బాగా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇంకా వేగిపోయినాయి, తీసేసుకోవడమే. ఇంకా కొంచెం కారం వేసాం కాబట్టి ఎర్రగా కనపడుతుంది. ఇంకా కారం వేసుకోకుండా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే తెల్లగా వస్తాయి చెక్కలు కూడా, చూడటానికి బాగుంటాయి. కారం వేస్తే కొంచెం ఎర్రగా కనపడుతున్నాయి. ఇది ఉడుకు ఆగిపోతుంది అనమాట ఆయిల్. అప్పటి వరకు ఉంచుకొని తీసేసుకోవటమే బాండీలో నుంచి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్లో నాకు తెలిసిన విధంగా చూపించానని అనుకుంటున్నాను నేను. ఇవి అయితే వచ్చినాయి, పొంగినాయి బాగా. సగ్గుబియ్యం కూడా చెదిరిపోకుండా ఎలా ఉన్నాయి అలా సగ్గుబియ్యం కూడా పొంగినాయి. చాలా బాగున్నాయి చెక్కలు, తింటుంటే కూడా టేస్ట్గా ఉన్నాయి అన్నమాట. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో కొన్ని కొంతమంది సజెస్ట్ అవుతుంది అనమాట. ఇలా అయితే ఉండే ఒక చిన్న టిప్ని అయితే అయినాయి చెక్కలన్నీ. చిన్న లైక్ ఇవ్వండి, నాకు మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కూడా ఇవ్వట్లేదు. నా చెక్కలు ఎలా ఉన్నాయో, చేసిన విధానం ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి, నమస్తే, ఉంటాను.